Hello all, welcome back to hm fashions. ఇవాళ అన్ని కొత్త కలెక్షన్స్ అండి, కొన్ని రీస్టాక్ అయినాయి. మ్యాక్సిమం కొత్త కలెక్షన్స్ అప్డేట్ చేస్తున్నాము. రీసెంట్గా లావణ్య ర్యాండమ్స్లో అప్డేట్ చేసిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రీమియం వాటికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకా కొంచెం కొత్త కలెక్షన్ యాడ్ చేస్తున్నాము ఇవాళ అయితే మన వీడియోలో. చూద్దాం, కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ ప్యాటర్న్ అండి, మనం కుర్తీస్ చూస్తున్నాము. ఇవి వచ్చేసి కస్టమైజ్డ్ లాంగ్ గౌన్ టైప్ అండి. మనం ఫుల్ ఫ్లేర్తో జార్జెట్ ఫ్యాబ్రిక్లో చేయించాము. మంచి ఇన్నర్ వచ్చేస్తుంది మీకు. ఇన్నర్ కూడా స్ట్రెచబుల్ది ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. మనకి బెల్ట్ కైండ్లో already stitched princess cut with ప్యాడ్స్తో వచ్చింది. మంచి స్లీవ్స్ చూడండి ఎంత బాగున్నాయో. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి స్ట్రెచ్ అవుతుందండి. ఇట్లా మనకి వన్ సైడ్ ఇట్లా జిప్ వచ్చేస్తుంది, ఇట్లా ఓపెనబుల్ జిప్ ఉంటుంది. మీకు పర్ఫెక్ట్ సైజ్ ఉంటుందండి. M, L, XL and XXL sizes వాళ్ళు ఎంక్వైరీ చేయండి. ప్రైస్ వచ్చేసి 880 రూపీస్. మనం యాజ్ యూజువల్గా ఎప్పుడు ఇచ్చే ఆఫరే ఇస్తున్నామండి. ఈ వీడియోకి కూడా 2000 అబవ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సింగిల్ పీస్ లాగా హ్యాపీగా వేర్ చేయొచ్చు. Just 880 rupees. White background same ఉంటుంది, కానీ ఫ్లోరల్ కలర్ చేంజ్ అవుతుందండి. చూడండి, ఈ లీఫీ ప్యాటర్న్ అనేది కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. మీరు చూడండి ఎంత పెద్ద ఫ్లేర్ ఉందో. జస్ట్ 880 రూపీస్లో ఇస్తున్నాము. మంచి ప్రీమియం జార్జెట్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. ఇట్లా రఫుల్ స్లీవ్స్ టైపు స్టిచ్ అయ్యి వచ్చిందండి. Just 880 rupees. M, L, XL, XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. వన్ మోర్ అండి, మంచి లావెండర్ కలర్తో వచ్చేసింది చూడండి. వన్ మోర్ కలర్ అండి. మీరు ఫ్లేర్ కూడా చూడొచ్చు, నేను ఇట్లా వేస్తుంటే ఎంత పెద్దగా ఉందో. జస్ట్ 880 రూపీస్లో ఉంది. M to XXL sizes enquiry చేయండి. వన్ మోర్ ప్రింట్ అండి, మీరు చూడొచ్చు. వైట్ పైన ఇప్పుడు ఇందాక లీఫీ ప్యాటర్న్ చూసాం కదా, ఇది ఫ్లవర్ టైప్ వచ్చేసింది. కాన్సెప్ట్ అయితే బెల్ట్ కాన్సెప్ట్ అట్లే ఉంటుంది. Princess cut with side zip వస్తుంది. డబల్ లేయర్ స్లీవ్స్ అండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. M to XXL sizes available. Just 880 rupees అండి. ఫ్లేర్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎంత పెద్దగా ఉందో. మంచి కస్టమైజ్డ్ అండి. సేమ్ ప్యాటర్న్లో one more colour, grey colour కాంబినేషన్లో ఉంది. వన్ మోర్ అండి, బ్లూ కలర్లో మంచి పిస్తా గ్రీన్లో ఉంది చూడండి. ఇప్పుడు ప్రింట్స్ చేంజ్ అవుతున్నాయి చూడండి. ఇది వేరే ప్రింట్. ఫ్యాబ్రిక్ అయితే అంతా జార్జెట్. మనకి సైడ్కి జిప్ వచ్చేస్తుంది. స్లీవ్ సేమ్ కంటిన్యూ అవుతుంది. జస్ట్ 880 రూపీస్లో ఉంది. వన్ మోర్ కలర్ అండి, వీటన్నిటిలో కూడా M to XXL sizes ఉన్నాయి. పర్ఫెక్ట్ సైజెస్ సెండ్ చేస్తామండి. ఇన్ కేస్ ట్యాగ్ డిఫరెంట్ ఉన్నా don't worry about the tag. M to XXL just 880 rupees అండి. వన్ మోర్ వచ్చేసి వైట్ పైన ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఫుల్ ఫ్లేర్తోని విత్ లైనింగ్తో పాటుగా వచ్చాయి. జస్ట్ 880 రూపీస్ అండి. ప్యాడ్స్ ఉన్నాయి, ఇన్ కేస్ వద్దు అనుకుంటే రిమూవ్ చేయొచ్చు. వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి కంప్లీట్ లాంగ్ లెంత్ వస్తుంది. ఇది రీస్టాక్ ఐటమ్ అండి. ఇంతకుముందు అయితే చాలా మంది రిక్వెస్ట్ చేసిరు, అప్పుడు మనకి దొరకలేదు ఈ ప్యాటర్ను. ఇప్పుడు వచ్చిందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది వీటిలో కూడా. మనకి పిస్తా గ్రీన్ కలర్లో చాలా బాగుంది చూడండి. మనకి ఇక్కడ షోల్డర్ అడ్జస్ట్మెంట్ ఉంటుందండి. మనకి ఎక్కడికి కావాలంటే అక్కడ సైడ్ అక్కడ వరకు చేసుకొని నాట్ చేసుకోవచ్చు. ఎం అండ్ ఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ 1090 రూపీస్ అండి. ఈసారి ప్రైస్ కూడా కొంచెం మనకి తగ్గింది. లాస్ట్ టైం 1590 1490 రేంజ్లో సేల్ చేసి ఉండే మనము. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ అయితే అసలు రిలీజ్ చేసిన రోజే అయిపోయాయి. జస్ట్ 1090లో ఇస్తున్నాం ఇప్పుడు. ఎం అండ్ ఎల్ సైజెస్లో అవైలబుల్ అండి. వన్ మోర్ కలర్ వచ్చేసి మంచి బ్లూ షేడ్లో ఉంది చూడండి, టీల్ బ్లూ షేడ్లో. ఎం అండ్ ఎల్ సైజెస్ వాళ్ళు ఎంక్వైరీ చేయండి అండి. ప్రైస్ వచ్చేసి 1090 రూపీస్. ఇన్ కేస్ ఎవరికైనా ఎక్సెల్ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఎంక్వైరీ చేయండి, మెజర్మెంట్స్ ఇస్తాము. ఫుల్ ఫ్లేర్తో నీ లెంత్ కుర్తీస్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్. మీరు మంచిగా షూ పేర్ చేసుకొని వేసేసుకోవచ్చు హ్యాపీగా. హెవీ రేయాన్లో ఉంది. సింగిల్ మిర్రర్తో హైలైట్ చేశారు నెక్ దగ్గర. అండ్ చిన్న స్టెప్ అయితే వచ్చేస్తుందండి ఫ్రిల్ కాన్సెప్ట్లో ఇక్కడ. జస్ట్ 690 రూపీస్. చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చిందండి వీటికి కూడా. మనకి ఇట్లా సైడ్కి నాట్ చేసుకోవడానికి వస్తుంది. ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ వాళ్ళు ఎంక్వైరీ చేయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాము. వన్ మోర్ వచ్చేసి బ్లూ షేడ్లో ఉంది చూడండి. ఎంత పెద్ద ఫ్లేర్ ఉంది చూసిరు కదా. ఫ్యాబ్రిక్ ఎంత రఫ్ అండ్ టఫ్ అయినా యూస్ చేసుకోవచ్చండి. మీరు ఒక 4 to 5 తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నామండి. వన్ మోర్ ప్రింట్ అండి. ఇది వచ్చేసి మనకు ఇక్కత్ టైప్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ అండి. మనకు కింద ఫ్రిల్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. నెక్ దగ్గర సింపుల్గా రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. 3-4 స్లీవ్స్ వచ్చేస్తాయి. జస్ట్ 690 రేంజ్లో ఉంది. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళు ఎంక్వైరీ చేయండి. వీటికి కూడా సైడ్కి నాట్స్ ఉంటాయి. సేమ్ ప్యాటర్న్లో వన్ మోర్ కలర్ వచ్చేసి black colour. One more print అండి. చూడండి డిఫరెంట్గా ఉంది ప్రింట్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళు ఎంక్వైరీ చేయండి. జస్ట్ 690 రూపీస్ పడుతుంది. మంచి బ్లూ షేడ్లో.
వన్ మోర్, అన్నీ కూడా మంచి పెద్ద ఫ్లేర్తో వచ్చినాయండి. మీరు చూడొచ్చు ఫ్లేర్ని. వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇవి వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో నీ లెంత్ కంటే కొంచెం కిందికి వస్తాయి కుర్తీస్, సింగిల్ పీసెస్. చాలా బాగుందండి. విత్ లైనింగ్తో పాటుగా వచ్చేస్తుంది మనకు జస్ట్ 850 రూపీస్లో. స్లీవ్స్ దీనికి డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మనం వేర్ చేసిన తర్వాత పఫ్ టైప్లో వచ్చేస్తుంది. Just 850 rupees. M to XXL అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో వన్ మోర్ కలర్ వచ్చేసి బ్రౌన్ షేడ్లో ఉంది చూడండి. M to XXL just 850 rupees. Fabric వచ్చేసి జార్జెట్ విత్ లైనింగ్తో పాటుగా వస్తుంది. వైట్ అయితే ఎంత బాగుంది కదండి, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది వీటికి కూడా. ఇది సెకండ్ టైం రిపీట్ అండి మన దగ్గర. జస్ట్ 850 రూపీస్లో ఉంది. M to XXL sizes అయితే అవైలబుల్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. మంచి సిల్క్ బేస్ పైన చూడండి, విత్ లైనింగ్తో పాటుగా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి యోక్ పార్ట్లో సింపుల్గా కర్దానా అండ్ ఫ్రెంచ్ నాట్ వర్క్ అయితే వస్తుంది. జస్ట్ 1090 రూపీస్లో ఉందండి. M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. మీకు మెజర్మెంట్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తానండి. బాటమ్ వచ్చేసి ఇట్లా స్ట్రైట్ ప్యాంట్ వచ్చేస్తుంది. And dupatta soft organza with బూటీస్తో వచ్చేస్తుందండి. టూ సైడ్స్ కూడా మనకి మంచి కడ్డీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. డిజిటల్ ప్రింట్తో వస్తుంది. జస్ట్ 1090 రూపీస్లో ఉందండి. మంచి colour combination. One more pattern అండి. సిల్క్ బేస్లో వచ్చేసింది. ఇది కూడా మనకు విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి 1390 అండి. మనకు వి షేప్లో నెక్ వర్క్ అయితే వచ్చేస్తుంది. కర్దానా and French knot work at present నేను వేర్ చేసిన దాంటిది. లెంత్ దుప్పట్టాతో పాటుగా వచ్చేస్తుంది. బాటమ్ అండ్ దుప్పట్టా. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1390. M to XXL అవైలబుల్గా ఉన్నాయండి. వన్ మోర్ ప్యాటర్న్ అండి. మంచి కలర్ కాంబినేషన్. ఈ కలర్ పైన వైట్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేసి ఎంత సింపుల్గా ఎంత బాగుందో చూడండి. మనకి స్లీవ్ పైన కూడా వర్క్ కంటిన్యూ అవుతుంది అండ్ దామన్ పార్ట్లో కూడా వస్తుంది. జస్ట్ 999 రేంజ్లో ఉందండి. విత్ లైనింగ్తో పాటుగా ఉంది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో స్ట్రైట్ ప్యాంట్ అయితే ఇస్తారు. దుపట్టా అండి వైట్ అండ్ ఒక్క నిమిషం, దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్లో ఇట్లా వైట్ కాంబినేషన్లో తీసుకున్నారు. విత్ కడ్డీ బార్డర్ విత్ బూటీస్తో వస్తుంది. చాలా బాగుంది. దట్టు 999 రేంజ్లో ఉంది. M to XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. వన్ మోర్ అండి. ఎట్ ప్రజెంట్ అయితే ఈ ఫ్యాబ్రిక్ మన దగ్గర చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మష్రూమ్ సిల్క్లో చాలా బాగుందండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి కర్దానా వర్క్ వస్తుంది. హెవీగా కర్దానా వర్క్ వచ్చేసి జస్ట్ 1290 రేంజ్లో ఉంది. విత్ లైనింగ్తో పాటుగా వచ్చేసిందండి. బాటమ్ సెల్ఫ్ కలర్లో తీసుకున్నారు.
మనం బాటమ్కి కూడా లైనింగ్ అయితే వచ్చిందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్లో తీసుకున్నారు. సేమ్ ప్యాటర్న్లో వన్ మోర్ కలర్ వచ్చేసి మంచి ట్రెడిషనల్ కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. కొంచెం మనకి డ్యూయల్ షేడ్ టైప్ అయితే వచ్చేస్తుందండి ఈ ఫ్యాబ్రిక్. అండ్ దుపట్టా ఎంత బాగుంది కదా. జస్ట్ మన ప్రైస్ వచ్చేసి జస్ట్ 1290లో ఉంది. మీకు ఫ్యాబ్రిక్ పైన డౌట్ ఉన్నా, సైజెస్ పైన డౌట్ ఉన్నా హ్యాపీగా స్టోర్కి విజిట్ అయ్యి చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. వన్ మోర్ ప్యాటర్న్, ఇదైతే ఎంత బాగుంది చూడండి. మంచి డిజైనర్ కాన్సెప్ట్ లాగా వచ్చేసింది. ఈ యోక్ పార్ట్ అంతా కూడా మంచి వర్క్ వచ్చింది. అండ్ దామన్ పార్ట్లో కూడా చూడొచ్చు మీరు, ఇట్లా కట్ వర్క్ టైప్లో డిఫరెంట్గా వచ్చిందండి. మనకి విత్ లైనింగ్తో పాటుగా వచ్చేస్తుంది. డిజైన్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు మీరు. మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది, మిషన్ ఎంబ్రాయిడరీ. జస్ట్ 1390 రేంజ్లో ఉందండి. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో స్ట్రైట్ ప్యాంట్ అయితే తీసుకున్నారు. అండ్ దుపట్టా జార్జెట్ టైప్లో మెత్తడ్ ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. జస్ట్ 1390, M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయండి. సేమ్ ప్యాటర్న్లో వన్ మోర్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. మనకి ఈ ఫ్యాబ్రిక్ అయితే డెనిమ్ టైప్లో వస్తుంది. ఈ మధ్య చాలా వస్తున్నాయి కదండి పార్టీ వేర్ dresses, అదే ఫ్యాబ్రిక్ డెనిమ్ టైప్ చిన్నగా స్ట్రైప్స్ ఉంటుంది ఫ్యాబ్రిక్ పైన. ప్రైస్ వచ్చేసి 1390. వర్క్ ఎంత బాగుందో, డీటెయిలింగ్ అంతా కూడా చాలా బాగుంది. డీటెయిలింగ్ ఎంబడి అంతా కూడా కట్ వర్క్ టైప్లో వచ్చేసింది మనకి. దీని దుపట్టా ప్రైస్ వచ్చేసి just 1390 rupees. One more pattern అండి. ఇది వచ్చేసి మనకి హెవీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇందాక చెప్పినాం కదండి డెనిమ్ టైప్ వస్తుంది అని, అట్లాంటి కాన్సెప్ట్లోనే మనకి ఇదంతా కూడా మగ్గం వర్క్ టైప్లో వచ్చిందండి. సింపుల్గా చైనీస్ కలర్ వచ్చేసి మనకి స్లిట్ ఓపెన్ వచ్చేసి వర్క్ ఇట్లా వచ్చిందండి. 3-4 స్లీవ్స్ వచ్చేస్తాయి. 3 పీస్ కాన్సెప్ట్లో స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. అండ్ షిబోరి టైప్లో దుపట్టా అయితే వస్తుందండి. M to XXL sizes అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1090 రూపీస్లో ఉంది. వన్ మోర్ కలర్, దీని bottom and dupatta. One more pattern అండి. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. వీటిలో మనకు M to XXL ఉన్నాయి అండ్ 3 to 5XL sizes వరకు అవైలబుల్గా ఉన్నాయండి. చూడొచ్చు మీరు వర్క్ ఎంత బాగా వచ్చిందో. మనకి ఇట్లా బటన్ పెట్టుకోవడానికి వచ్చిందండి option, openable type. M to XXL వచ్చేసి 1290 రూపీస్ పడుతుంది. 3 to 5XL వచ్చేసి 1390 రూపీస్ పడుతుందండి. విత్ లైనింగ్తో పాటుగా వచ్చేస్తుంది. గ్రేకి బ్లాక్ కాంబినేషన్ ఎంత క్రేజీగా ఉంది కదా, చాలా బాగుంది. విత్ సీక్వెన్స్ దుపట్టా అయితే వస్తుంది. జస్ట్ 1290 ఏమో M to XXL, 1390 ఏమో 3 to 5XL సైజెస్కి ఉందండి.
వన్ మోర్ ప్యాటర్న్ అండి. సిల్క్ బేస్లో విత్ సెల్ఫ్ ఎంబోజ్డ్ లైన్స్తో చాలా బాగా వచ్చింది. సింపుల్గా యోక్ పార్ట్లో హెవీగా వర్క్ వచ్చిందండి. గోటా డీటెయిలింగ్ వచ్చేసింది. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో బ్లాక్ స్ట్రైట్ ప్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా అయితే చాలా బాగా వచ్చిందండి దీనికి. దీంట్లో కూడా మనకు M to XXXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1490. మీకు బ్లాక్ పైన గోల్డ్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి ఈ దుపట్టాస్ వేరే వాటికి కూడా హ్యాపీగా పేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. 1490 రూపీస్ అండి. వన్ మోర్ ప్యాటర్న్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో 1290 రేంజ్లో 3 పీస్ కాన్సెప్ట్. గ్రే పైన నెక్ దగ్గర మంచి జర్దోసి వర్క్ అయితే వచ్చిందండి. జస్ట్ 1290 రూపీస్లో ఉంది. విత్ లైనింగ్తో పాటుగా వచ్చింది. M to XXL sizes available నుండి సెల్ఫ్ కలర్లో స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. విత్ కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుంది సింపుల్గా. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1290 పడుతుంది. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్ అండి. మంచి ఆనియన్ పింక్ షేడ్లో ఉంది. Bottom and dupatta. One more pattern అండి. ఇదైతే చాలా బాగుంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉందండి. చూడొచ్చు మీరు, స్ట్రైప్స్తో వచ్చింది. జస్ట్ 1290 రూపీస్లో ఉంది. మంచిగా యోక్ పార్ట్లో బాక్స్ టైప్లో మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. మిషన్ ఎంబ్రాయిడరీ టైపు. మనకి స్లీవ్స్ పైన కూడా సేమ్ కంటిన్యూ అవుతుంది. జస్ట్ 1290 రూపీస్లో పడుతుంది. సెల్ఫ్ కలర్లో స్ట్రైట్ ప్యాంట్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్కి ఎండ్లో కూడా మనకి వర్క్ అయితే వస్తుందండి ఇట్లా. అండ్ కాంట్రాస్ట్లో మెహందీ గ్రీన్ కాన్సెప్ట్లో దుపట్టా తీసుకున్నారు. సాఫ్ట్ ఆరిగన్స్ అండి, చాలా బాగుంది. జస్ట్ 1290 రూపీస్లో ఉంది. M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయండి. ఇవాళ కలెక్షన్ చూసారు కదండి. కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, share with your friends and family అండి. ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేయండి. మీకు మెజర్మెంట్స్ ఏమైనా డౌట్ ఉన్నా నేను వీడియో కాల్లో కూడా చూపిస్తున్నానండి. ఇన్ కేస్ 3 to 4 తీసుకున్న ఆప్షన్ వీడియో కాల్ ఆప్షన్ అయితే ఇస్తున్నామండి. జెన్యున్గా తీసుకునే వాళ్ళు మాత్రమే ఎంక్వైరీ చేయండి వీడియో కాల్ గురించి. మేము కూడా దానికి సర్టెన్ టైం అంటూ ఇస్తున్నామండి. కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, share with your friends and family. Thank you.